నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడులో మహిళలు స్థానిక ప్రజాప్రతినిధులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామ సమస్యలపై ప్రశ్నిస్తే ఓట్లకు డబ్బులు తీసుకున్నారు కదా, ఎందుకు చేయాలి అని అంటున్నారని, మీరు ఓటుకు డబ్బులు ఇస్తేనే కదా మేము తీసుకున్నాం, లేదంటే ఎందుకు తీసుకుంటాం అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్ల సమస్యలపై అడిగితే బూతులు తిడుతున్నారు అని మండిపడ్డారు. ఇలాంటి నేతలపై అధికారులు స్పందించి న్యాయం చేయాలని వారు కోరుకున్నారు.
కొని ముద్ద పెట్టించుకుంటారు ఆయన చేత అని అడిగాడు. పొద్దున వచ్చి పేపర్లకి ఇలా మాట్లాడారే, బోర్డు ముద్ద చేపించుకుంటారని అడిగాడు ఒక ఆయన.
అదే ఇంక మేమేం చేపించుకునేది?
బూతు మాట్లాడుతా ఉన్నారు. అసలు ఇళ్లలో ఉండలేకుండా మేము ఆ పెద్ద మనుషులు ఆ మర్యాద ఉండదు మీకు.
మీడియాకి ఓటు డబ్బులు రెండు వేలు ఇస్తేనే ఇంకా ఏం అడగకూడదు, రోడ్లు అడగకూడదంట, కాలువలు అడగకూడదంట. వాళ్ళు ఇచ్చిన రెండు వేలకి ఆ మీరు ఏకపోతే మేము తీసుకోం కదా డబ్బులు.
ఎట్టంటే అట్ట అడుగుతున్నారు మమ్మల్ని. ఆ మగవాళ్ళు ఇట్ట అడుగుతున్నారు ఆడవాళ్ళని.
మీరు ఇస్తేనే కదా మేము చేయబడుతున్నామా? మీరు రాబాకండి, మీరు ఓట్లు అడగబాకండి, మీరు రాబాకండి, మీరు డబ్బులు ఇవ్వబాకండి,
మీకు డబ్బులు ఇచ్చింది ఎందుకు? మీరు అడగటానికి లేదు. ఓట్లు డబ్బులు నూకారు, వడ్డీలకి ఇచ్చుకుంటారని అన్ని అడుగుతున్నారు పెద్దోళ్ళు.
మీరు ఇవ్వబాకండి, మమ్మల్ని అడగబాకండి. మాకు రోడ్లు, మాకు డబ్బులు వద్దు, మాకు రోడ్లు కాలువలు కట్టించండి అన్నారు.
అసలు ఏమన్నా పెద్ద నాయకులుగా మాట్లాడుతున్నారు ఈ మాటల, ఆ బూతు మాటలే వస్తుండయి.
నాయకులు అడిగే మాటల ఆడగన్నారు ఈడగన్నారనా?
ఆ మాకు ఆ కాలువ రోడ్డు చూపిండి అయ్యా చాలు, మాకు ఏమొద్దా, మీకు నమస్కారం పెడతాం మేము.
అదే మాకు రోడ్లు కాలువలు కావాల్సిందే, అవి ఏపిస్తామని చెప్పి ఓట్లు వేపించుకున్నారు.
ఆ నాయకులు ఎవరు వచ్చి మా ముందుకు వచ్చి ఒకరోజు మాట్లాడండి.
మాకు వీళ్ళు వచ్చి ఏదో
అది
మాకు న్యాయం కావాలన్నావు, ఇంత అన్యాయంగా మాట్లాడమని చెప్పలే మేము.
న్యాయం చేస్తారని మాకు ఆశ లేదు. ఆ వీళ్ళు ఏది చేయరు, ఇన్నేళ్లు బట్టి చేయని వాళ్ళు ఇప్పుడు చేస్తారు. ఇంత మరీ కక్షలు పెట్టుకొని ఇట్ట మాట్లాడేవాళ్ళు ఎట్టంటే చేస్తున్నారు.
కొత్త వాళ్ళని పిలిపించుకొని ఇవాళ నా తిరిగే వీడియోలో దిగారు.
కాబట్టి దయచేసి ఉన్నతాధికారులే మాకు ఏదో ఒక న్యాయం చేయాల. దయచేసి మమ్మల్ని మా బాధను అర్థం చేసుకొని
నిన్నటోడ మేము
మేము
మమ్మల్ని ఇది చేయాల.
మాట్లాడినప్పుడు ఇవాళ కొత్త వాళ్ళని పిలుచుకున్నారు.
గెలిపించుకున్న మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అమ్మ గారే చేస్తారు మాకు ఖచ్చితంగా.
అది
ఆ ఎన్నిసార్లు ఏం చెప్పినా ఆమెకు కూడా చెప్పాం మేము ఆమెకి, అమ్మా ఇవి మా పరిస్థితులు, రోడ్లు ఇట్లున్నాయి మాకు, ఆ ఇట్లున్నాయి, ఆ వచ్చింది ఈదికి చూసింది కాలువలో, నేనున్నాను మీకు అనింది.
పోతాం మేము కళ్యాణ అబ్బాయి కాడ పోయి మాట్లాడతాం మేము. అదే
మేమేం ఏమనలే, మేమేం ఎవరికెవరికో పోయి చెప్పుకోవాలా? మా కళ్యాణ్ సార్కి మా వాళ్ళకే చెప్పుకుంది, మా సార్కైనా మేము ఇదే చెప్పుకుంది, మాకు కాలువలే కావాలని.
ఆ అబ్బాయికే చెప్పుకుంటాము, అబ్బాయే న్యాయం చేస్తాడు.
ఇప్పుడు మేము అడ్డుపడింది ఎందుకు? ఆ నీళ్లు ఇటు వచ్చేస్తాయి, ఆ మయాగలంతా ఇటు మునిగిపోద్ది, శివాలయంలో నీళ్ళన్నీ కూడా ఇటు వస్తాయి.
ఇక్కడికి వచ్చి కాలువలు ఎక్కడ వేసారా నవసదా? కాలువ ఇక్కడికి వస్తే సెలక్షన్ ఎక్కడ వేసారా?
మాలాడ
ఇక్కడికి వచ్చి సెలక్షన్ ఎక్కడికి పోయింది?
మాలాడేశారు, అదే మాలాడుకు పోయాయి, ఇక్కడికి రాలేదేంటి అని అడుగుతున్నా నేను.
అట్టెట్టేస్తారు కదట్టేస్తారు.
ఇన్ని సంవత్సరాలు తొమ్మిదేళ్లలో నేను పడ్డ బాధ నా భర్తను బాగొట్టుకొని నాకేం పని రాదు, ఒక టైలర్ పని చేసుకుంటా ఈదిలో కూర్చో ఉంటే నిలవనీయకుండా నాలుగేళ్లు అవతల వాళ్ళు కేసు పెడితే ఆడ ఉండలేక వీళ్ళ ముందు కోర్టు చుట్టూ నాలుగేళ్లు తిరిగినా నేను.
పెద్దోళ్ళు అని కూడా
ఆ
ఆ
చూడకుండా పైకి వచ్చారు.
పెద్దోళ్ళే నిన్న నిన్నంత
అదేమంటే ఈ రోజు ఏదో తెచ్చుకోవాలా, నీకేం వీలా ఏంది ఆయన ఈ రోజు పది మందిలో మాట్లాడిపోతే నాకేంది ఎవరో ఇచ్చేసినట్టు పెట్టేసినట్టు మాట్లాడిపోతున్నాడే.
నిన్న కూడా ఇదే చెప్పా అన్న, చిన్నగా మాట్లాడింది ఎందుకు?